Hi friends, Srinu Rani కిచెన్కి స్వాగతం. మేము వినాయక టెంపుల్ దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశాము. ఇంకా అక్కడ వచ్చేసి కర్పూరం అలాగే ఆవునేతి దీపాలు వెలిగించాము. మేము వచ్చేసి అష్టలింగాల దగ్గర కర్పూర దీపం, మధ్యలో చిన్న చిన్న ఆశ్రమాలు, దేవాలయాలు చూసుకుంటూ మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయ్యింది. ఫోర్ అవర్స్ అయితే పట్టింది. ఇంకా ఒక్కొక్క చోట శ్రీవారు, ఒక్కొక్క చోట నేను, ఇద్దరం కలిసి అలా మా గిరి ప్రదక్షిణ అయితే ఈ విధంగా చేస్తూ ఉన్నాము. దీపారాధన అలా వెలిగించుకుంటూ వెళ్ళాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫోర్ అవర్స్ అయితే పట్టింది. శ్రీవారికి వచ్చేసి ఇంకా ముందే అయ్యేది, నాతో కాబట్టి ఫోర్ అవర్స్. ఇదిగోండి, ఈ విధంగా ప్రతి చోట ఆగి దేవాలయాలుకి వెళ్తూ మా గిరి ప్రదక్షిణ అయితే ఫోర్ అవర్స్ పట్టింది. ఇదిగోండి, మొత్తం గిరి ప్రదక్షిణ అయ్యాక రూమ్లోకి వచ్చాక మీకు సంపూర్ణంగా పూర్తయిందని చెప్తున్నాను. బ్యాండ్స్, క్లిప్స్ అయితే తీసుకున్నాము పిల్లల కోసం. ఇదిగోండి, ఈవినింగ్ ఫోర్కి టీ అయితే తాగుతున్నాము. ఇంకా అలాగే ఆ రోజు వచ్చేసి ఆశ్రమంలో టీ ఆశ్రమానికి ఎదురు కంపల్సరీ అక్కడైతే తాగుతాము. ఆశ్రమంలో కొంచెం సేపు కూర్చున్నాము. ఇంకా అక్కడ భోజనం అయ్యాక మేము వచ్చేసి ఈవినింగ్ సిక్స్కి తిరువన్నామలైలో ఎక్కాము. రెండున్నర గంటల ప్రయాణం చేశాక కాట్పాడి చేరాము. నైట్ టెన్కి వచ్చేసి కాట్పాడిలో మా ట్రైను రైట్ టైమే వచ్చింది. థర్డ్ క్లాస్ ఏసీ, నాది వచ్చేసి సైడ్ లోయరు, శ్రీవారిది వచ్చేసి సైడ్ అప్పరు. ఉదయం సిక్స్ థర్టీకి మేము గుంటూరు చేరాము. దారిలో బస్సులో వచ్చేసి శ్రీవారి పనస్తన్లు తీసుకుంటారు కంపల్సరీ దాదాపు. ఇంక ఇదిగోండి, కాట్పాడిలో చెప్పాను కదా పది గంటలకని. ఇంకా రైల్వే స్టేషన్కి టెన్కి చేరాము. ఇంకా శ్రీవారు వెనక వస్తున్నారు.
మా జర్నీ అయితే ఇలా సాగింది. గిరి ప్రదక్షిణ చేసుకుని రిటర్న్ అయితే ఇదిగోండి వచ్చేస్తున్నాము. ట్రైన్ ఎక్కాము. ఉదయం సిక్స్ కల్లా మేము ఆటోలో ఇంకా ఇంటికి వచ్చాము. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.